ఉండి నన్ను ఆదరించుచున్నావు. నా పగవారు సిగ్గుపడునట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము. దేవుడు ప్రతి మనిషికి సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ఒకటి. రెండవది, దీర్ఘశాంత గల దేవుడై ఉన్నాడు. కృప సత్యములతో నిండిన వాడై ఉన్నాడు యేసు ప్రభు. ఏమంటావు? నా తట్టి తిరిగి నన్ను కరుణింపుము, నీ సేవకునికి నీవు బలం అనుగ్రహించుము. బలం ఎక్కడి నుంచి వస్తుంది? అందరు ఏమంటారు? చికెన్ బిర్యానీ తింటే బలం వస్తుంది. ఉన్నది పోతుంది నాయన, తినకండి. ఈ చికెన్లోనే పెద్ద రోగాలు ఉన్నాయి, సూదులు వేసి మందులు వేస్తే. చికెన్ బిర్యానీ తింటే వస్తుంది, ఇంకేదో తింటే వస్తుంది. ఎక్కడి నుంచి బలము రాదు. ఎక్కడి నుంచి వస్తుందంటే బలము దేవుని నుండి బలము కలుగుతుంది మానవునికి. తన యవ్వన జీవితంలో ఉన్నప్పుడు బలముగా ఉంటుండో, నడి వయసుకు వస్తానికి మధ్య వయసు కాని వాళ్ళగా ఉంటా ఉన్నాడు, కొంచెం బలం తగ్గిపోతా ఉంది. ముసలివాడు అయిపోయిన తర్వాత నీ బలం తగ్గిపోతా ఉంది. ఇంకా బిర్యానీ పెట్టినా లేవవు, చికెన్ పెట్టినా లేవు, ఏది పెట్టినా లేవు. బలం ఎక్కడి నుంచి వస్తా ఉందంటే దేవుడు ప్రతి మనిషికి బలాన్ని అనుగ్రహిస్తా ఉన్నాడు. ఆయన లేఖనం సెలవిస్తా ఉంది. అందుకని నీ సేవకునికి బలం అనుగ్రహించము, నీ సేవకురాలి కుమారుని రక్షింపుమని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. ఎందుకు అడుగుతా ఉన్నాడు భక్తుడు అంటే, ఇవన్నీ ఆయన దగ్గర దొరుకుతాయి కాబట్టి ఆయనను అడుగుతా ఉన్నాడు ఈయన. ఇంకేమంటా ఉన్నాడు? యెహోవా నీవు నాకు సహాయకుడు అయిన దేవుడవు, నమ్మదగిన వాడవు, నన్ను ఆదరించువాడు అంటా ఉన్నాడు. ఏమంటా ఉన్నాడు? నన్ను ఆదరించే దేవుడవు, నాకు సహాయకునిగా ఉన్నావు అంటా ఉన్నాడు. అనేక ఆపదల స్థితిలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు సహాయం కోసం ఎదురు చూస్తాం. ఎక్కడి నుంచి సహాయం వస్తుంది? బంధువుల నుంచో, చుట్టాల నుంచో, స్నేహితుల నుంచో, ఇరుగు పొరుగు వారి నుంచి మనకు వస్తుందని ఎదురు చూస్తాం. కానీ ఎవరి నుంచి రాదు. దేవుడు కనుక వాళ్ళ మనసు మార్చకపోతే, హృదయాన్ని మార్చకపోతే సహాయం వారు చేయరు. చేస్తారా? చేయరు. అందుకనే నాకు సహాయకుడు అయి ఉన్నావు, నన్ను ఆదరించుచున్నావు అంటా ఉన్నాడు. దేవుడు 100% సహాయం చేస్తాడు. అన్నీ ఉన్నప్పుడు చేయడు. ఇంకా నాకు చేస్తలేడు కదా, ఇంకా నాకు చేస్తలేడు కదా నువ్వు అనుకుంటే, నీకు అన్ని సమృద్ధిగా ఉన్నాయి కదా, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, తిండి ఉంది, ఇంకా అవసరం ఉంది? ఆరోగ్యం లేకపోతే ఆరోగ్యం ఇస్తాడు. ఒకవేళ అవి పోయినప్పుడు నీకు అద్భుతం చేస్తాడు. ఇచ్చేది ఆయనే, లేనప్పుడు ఇచ్చేది కూడా ఆయనే. అన్నిటి విషయంలో సహాయం చేస్తున్న దేవుడు నజరేయుడైన యేసయ్య. హల్లెలూయా. ఇంకొక వాక్యాన్ని చూద్దాం. ద్వితీయోపదేశ కాండం 20.